కేసులు పెట్టుకొని రెస్పాండ్ ఇద్దాం, అరెస్ట్ చేస్తే చెయ్యి, ఏం చేద్దాం, పోతాం 4 రోజులు ఉండేసి వస్తాం, చంపేస్తా అంటే చంపే. మరి ఈ అన్నిటికి సిద్ధపడే పబ్లిక్ లైఫ్లోకి వచ్చినాం కదా, ఏం చేస్తా అంటే చేయండి రా. నేనైతే ప్రకృతిని ప్రార్థిస్తా. ఓకే, ఏది ఎవరు మంచి వాళ్ళో ఎవరు చెడ్డోళ్ళో ఆ నేచర్ అయితే అక్కడ మనం అబద్ధం ఆడితే నేచర్ తెలిసిపోతుంది, అబద్ధం ఆడింది కూడా తెలిసిపోతుంది నేచర్కి. అక్కడైతే మోసం చేయలేం కదా. నేను నేచర్ని అయితే ప్రార్థిస్తా, న్యాయం చేయమని, అంతే. నేచర్ వింటది. మనం ఆనెస్ట్గా యొక్క ఎలాంటి మన యొక్క హృదయంలో కల్మషం లేనప్పుడు, చిన్నపిల్లలు ఎంత కల్మషం లేకుండా ఉంటారో, మన మనసు కల్మషం లేనప్పుడు, మనకు స్వార్థ ప్రయత్నాలు లేనప్పుడు, మనం అందరి మంచి గురించి ఆలోచించినప్పుడు యొక్క మనం చెప్తే నేచర్ వింటది. అది ఎందరో మహనీయుల విషయంలో అది ప్రూవ్ అయింది. అది జీసస్ గారు కావచ్చు, ప్రాఫెట్ గారు కావచ్చు, లేకపోతే రమణ మహర్షి గారు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. అది మతానికి సంబంధం లేదు. మనకు యొక్క నిజాయితీ గల మనసుతోటి ఎలాంటి మన స్వార్థ ప్రయోజనాలు లేకుండా ఒక బిగ్గర్ కాజ్ గురించి మనము ఒక మనం ప్రార్థిస్తే ప్రకృతి వింటుంది. అన్ని మతాలకు ఒకటే సూర్యుడు కాబట్టి అన్ని ఎవరు ఏ రకంగా చెప్పినా ఏ దారిలో ఎత్తుకున్నా ఫైనల్ దారి అదే ప్రకృతి. ఎక్కడో పందికొక్కు లెక్క పొక్కలో ఉండి లైవ్లు ఇచ్చుడు కాదు, ఇండియాకి రా, నోరు తెరిస్తే బీజేపీ ఆర్ఎస్ఎస్ అంటున్నావు, నాలుక చీరేస్తాం కొడుకా జాగ్రత్త. ఇంటున్నా మిత్రులారా, భూమేష్ ఆర్మీ లవర్ అంట, అది వాడి సంస్కారం. ఇది హిందుత్వంలో ఎక్కడుందో నాలుకలు చీరేస్తాం కొడక జాగ్రత్త అనే ఈ యొక్క హింసను ప్రేరేపించే విధంగా మాట్లాడేది మన యొక్క హిందూయిజంలో ఎక్కడుందో చెప్పండి. నేను చదువుకున్న హిందూయిజంలో అయితే ఓం శాంతి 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 సహనౌ సహనౌ గుణస్తు అని వాడు పొద్దుగాలేస్తే 3 సార్లు చెప్పించేటోడు. ఏ మంత్రం చదివినా లాస్ట్కి ఇదే తోక శాంతి శాంతి అంటాడు. మరి ఈ చెత్త ఎడికెళ్ళి వచ్చిందో నాలుకలు చీరే చెత్త నాకు తెలియదు. అందుకే అంటున్నా ఈ యొక్క బ్రాహ్మణులు పెంచి పోషిస్తున్న హింసకి హిందూయిజానికి సంబంధం లేదు. అది సనాతన అధర్మానికి వివక్షను పెంచి పోషించేది బ్రాహ్మణుడు పైన ఉండాలి, ఎందుకంటే వాడు బ్రహ్మ ముక్కులకెళ్ళి వచ్చిండు కాబట్టి, మిగతా వాళ్ళంతా బ్రహ్మ ముడిలకెళ్ళి వచ్చారు కాబట్టి, ఈ ముడిలకెళ్ళి వచ్చినాడు ఆ ముక్కులకెళ్ళి వచ్చిన సేవ చేయాలనేటువంటి ఈ యొక్క సనాతన అధర్మాన్ని పెంచి పోషించేది. దానికి ఈ బ్రాహ్మణ వ్యవస్థకి హిందువులకు సంబంధం లేదు. నిజమే అయితే హిందువులు ఈ మిగతా హిందువులు ఎప్పుడో పూజారులు అయ్యేటోళ్ళు, ఒక బ్రాహ్మణే కాదు, బీసీ ఎస్సీ ఎస్టీలు పూజారులు అయ్యేటోళ్ళు. ఏ పాస్టర్ అయినా ఎవరు ఏ క్రిస్టియన్ బిలీఫ్ సిస్టమ్ నమ్మే వాళ్ళు ఎవరైనా పాస్టర్ కాగలిగినప్పుడు, ఏ ఇస్లాం బిలీఫ్ సిస్టమ్ నమ్మేవారు ఎవరైనా ఇమాం కాగలిగినప్పుడు, హిందూయిజంని నమ్మే వాళ్ళు ఎవరైనా పూజారులు కావాలి. అంటే వాళ్ళు అయితలేరు, ఒక బ్రాహ్మణులే అవుతుర్రు అంటే అది ఆ బ్రాహ్మణ వ్యవస్థ, అది సనాతన అధర్మము, వాడు పైన ఉండే వ్యవస్థ. హిందూయిజం వేరు కాబట్టి రెండింటిని కలపొద్దు అని చెప్తున్నా. నేను ఇది చెప్పింది తప్పు అయితే ఎక్కడైనా శూద్ర దేవతలు ఉన్న గుళ్ళల్లో యొక్క ఏది బ్రాహ్మణుడు ఎప్పుడైనా పూజ చేయంగా మీరు చూసిర్రా? అర్థమైందా? ఎందుకు చేస్తలేడు? ఈ గ్రామ దేవతలు గాని ఈ యొక్క వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు శూద్రులు. ఆ దేవుళ్ళు, ఆ శూద్రుల దేవుళ్ళలో శూద్రులని బ్రాహ్మణుడు మొక్కడు. ఎందుకంటే బ్రాహ్మణ్ణి శూద్రుడు మొక్కాలి కానీ శూద్రుడిని బ్రాహ్మణుడు మొక్కడు. ఇప్పటికి కూడా ఇదే రాధా మనోహర్ దాస్ గానికి మొన్న చిన్నజీయర్ గాని కాలు మొక్కిండు, ఆడు బ్రాహ్మణుడు కదా. సో వీనికి పండిచ్చిండు, అది కూడా ఇట్లా మీదికెళ్ళి పడేసిండు. ఎవరు రాధా మనోహర్ దాస్ అనే ఫాలోవర్కే మీదికెళ్ళి పడేస్తే ఇక నీ సంగతి నా సంగతి ఏంది నాకు చెప్పు. అది నీ సంస్కారం బ్రదర్. మా హిందువుల సంస్కారం అది కాదు. భూమేష్ ఆర్మీ లవర్, మరి నీకు ఆ సనాతన ధర్మం నుంచి ఆ నాలుకలు కోసే కల్చర్ ఎడికెళ్ళి వచ్చిందో నేను ప్రకృతిని ప్రార్థిస్తున్నా నీకు మంచి బుద్ధి ఇవ్వాలని. ఓకే భూమేష్ ఆర్మీ లవర్, మేము చీర్చాం, మేము నీకు మంచి బుద్ధి రావాలి, బుద్ధుని లెక్క తయారు కావాలని మీకు ప్రార్థిస్తాం, మీ గురించి ప్రార్థిస్తాం. కానీ మేము నాలుకలు చీర్చాం, మాది మా కల్చర్ కాదు. నా నాలుక చేరిస్తే 1000 నాలుకలు పుడతాయి నా లెక్క మాట్లాడేటి. అన్ని చీమలు పుట్టిన ఆ పుట్టలోకి పాము వచ్చి చేరుతుంది, లాస్ట్కు అదే చలి చీమలతోటి చచ్చిపోతుంది పాము. అట్లనే మేమందరం ఈ చీమల లెక్క మీ బీజేపీ ఆర్ఎస్ఎస్ నాలుకలు చీల్చే కల్చర్ని మేము చీరుస్తూనే ఉంటాం. అర్థమైందా? చీమల లెక్క గండి చీమలు అయ్యి చీలుస్తాం.